Hi viewers, welcome to Cine Wallet. టాలీవుడ్లోకి కొత్త అందాలు సందడి చేస్తున్నాయి. చాలా మంది హీరోయిన్స్ తెలుగు సినిమాలు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు కూడా. ఇప్పటికే చాలా మంది కొత్త కొత్త హీరోయిన్స్ ప్రస్తుతం తెలుగులో సినిమాలు చేసి ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. బాలీవుడ్ నుంచే కాదు, కోలీవుడ్ నుంచి కూడా చాలా మంది హీరోయిన్స్ తెలుగులో సినిమాలు చేసి అందరినీ మెప్పిస్తూ ఆకట్టుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు మరో ముద్దుగుమ్మ తెలుగులో సినిమా చేస్తుంది. ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్, సాంగ్స్ అన్నిట్లో కూడా ఈ చిన్నది ప్రేక్షకులను మెప్పించేసిందని అనుకోవాలి. అంతేకాదు, తాజాగా ఆమె చేసిన కొన్ని కామెంట్స్ కూడా ఇండస్ట్రీలో చాలా హాట్ టాపిక్గా మారిపోయాయి. ఓ స్టార్ హీరో సినిమా చూసి తాను హీరోయిన్గా మారానని చెప్పుకొచ్చింది. ఇంతకు ఆ యంగ్ బ్యూటీ ఎవరో తెలుసా? ఆ స్టార్ హీరో ఎవరు అంటే స్టార్ director shankar కూతురు aditi shankar గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ చిన్నది నటిగా, నిర్మాతగా, అలాగే గాయనిగా కూడా చాలా ఫేమస్ అయింది. అయితే ఈ బ్యూటీ తెలుగు, తమిళ సినిమాల్లో చాలా సినిమాల్లోనే నటించి ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇక హీరో కార్తీ నటించిన తమిళ చిత్రం viruman సినిమా ద్వారా హీరోయిన్గా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. అయితే తొలి సినిమాతోనే మంచి విజయాన్ని కూడా అందుకుంది. అలాగే నటన పరంగా విమర్శకుల ప్రశంసలు కూడా అందుకుంది. అండ్ శివ కార్తికేయన్ హీరోగా నటించిన మహావీరన్ సినిమాలోనూ హీరోయిన్గా నటించింది. అయితే ఈ సినిమాలోనే కాకుండా తెలుగులో మహావీరుడిగా రిలీజ్ అయిపోయింది అనమాట. కానీ ఈ సినిమా అంతగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. ఇక ఇప్పుడు భైరవం అనే సినిమాతో రాబోతోంది యముడు. అయితే టాలీవుడ్ యంగ్ హీరోలు బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్, మంచు మనోజ్ నటిస్తున్న ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందు కూడా రాబోతుంది. ఈ సినిమా ప్రమోషన్లు బిజీగా ఉన్న యముడు తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఈ భామ మాట్లాడుతూ ఏమనిందంటే, తాను మొదట్లో థియేటర్లో చూసిన మూవీ మగధీర అని చెప్పుకొచ్చింది. ram charan తన ఫేవరెట్ హీరోయిన్ అని, ఇక మగధీర చూశాక గూస్ బంప్స్ వచ్చేలా ఉన్నాయి అని ఇక ఆనందం వ్యక్తం చేసింది. అయితే మగధీర మూవీ చూసిన తర్వాతే హీరోయిన్ అవ్వాలని డిసైడ్ అయిందట aditi shankar. అయితే ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారిపోయాయి. అంటే ram charan ని చూసిన తర్వాతే తను కూడా హీరోయిన్గా మారాలి అని అనుకుందట అదితి.